వెల్కమ్ టు పెనగొండ టైమ్స్ న్యూస్కు స్వాగతం సుస్వాగతం ఆంధ్రప్రదేశ్ తెనాలిలో యువకుల్ని పోలీసులు నడి రోడ్డుపై కొట్టిన ఘటనపై హోంమంత్రి అనిత స్పందించారు పోలీసులు రౌడీ షీటర్లని గంజాయి బ్యాచ్ని కొట్టారు అలాంటి వాళ్ళని న్యాయస్థానాల కంటే ముందే పోలీసులు శిక్ష వేశారు పోలీసులు యాక్షన్ తీసుకోలేదని అంటారు తీసుకుంటే విమర్శిస్తారు దీనికి కులాన్ని మతాన్ని అంటగట్టడం సరికాదు డాక్టర్ సుధాకర్ ని రోడ్డుపై అడ్డుకున్నప్పుడు జగన్ ఎందుకు స్పందించలేదని మంత్రి అనిత అన్నారు ಇಬ್ಬರು ಚಟ್ಟಾನ್ ಕಂಟ್ರೋಲ್ಸೀಸ್ ಚಟ್ಟಾ ಜೇಸ್ಕೊಡ್ರಿ ಅರ್ಥೆ ತಪ್ಪು ಎಲ್ಲಿ మీద ఎన్ని రోడ్ష్యూస్ ఉంటారు అసలు తెన్నాళ్ళలోని దాన్ని తీసుకోవడానికి సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంది లేకుండా ఒకసారి తెన్నాళ్ళలో వాళ్ళ వాళ్ళు నేచర్ ఏంటి వాళ్ళ వాళ్ళు బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది ఒకసారి చెక్ చేయాలి యాక్చువల్గా ఒక గంజాబ్ పోలీస్ డిపార్ట్మెంట్ మీద చెక్ చేస్తున్నారు అంటే ప్రజలకు ఒకసారి దానికి కూడా వీళ్ళు రాసినీళ్ళను కూలి వేసి దానికి కులాన్ని అంతకడితే మతాన్ని అంత సార్ ఆలోచించాలి పోలీస్ యాక్షన్ తీసుకోలేదు ఏదైనా ఒక స్టెప్ ఫార్వర్డ్ వేస్తే ఈ రకంగా మాట్లాడారు అంటే నేను ఏమంటారంటే ఫోన్లో కానీ ఒక అదే సో అమల్వే ఇక్కడ నేను ఒకటే మాట్లాడతానంటే ఇప్పుడు సీఎం ఈయన జగన్మోహన్ ఏదైనా మాట్లాడతారు ఇప్పుడు ఎదురు పెడుతున్నారు ఏంటి అంటే వచ్చి నేను డైరెక్ట్ క్వశ్చన్ అండి డాక్టర్ సుధాకర్ అయితే మాస్క్ అనే నడి నడివంటి మీద నుంచి చుట్టా ఇంటికి కొద్దిగా సందర్భం నచ్చిపోయారు మరి ఆ రోజు ఎందుకు మాట్లాడాలంటే జగన్మోహన్ రెడ్డి ఆ రోజైతే వెళ్తే భావ ఆ రోజు అదే చంద్రబాబు నాయుడు గారు అమరావతి బస్సు మీద రాల్ ఆ రోజు ఎందుకు రాల్ ఇస్తారంటే భావస్ వచ్చాక లంకన డిసిపి ఆఫీస్ కి పక్కనే ఉన్న సెంట్రల్ ఆఫీస్ మీద దాడి చేస్తే మా కార్యక్రమం నుంచి బీపీ వచ్చింది అన్న ఇవన్నీ ఎస్ఎస్ఎం మాట్లాడ ఈ రోజు అదే వరప్రసాద్ అని మన రాజమండ్రిలో వరంప్రసాద్ అని ఇష్ట బాబియా గురించి మాట్లాడితే పోలీస్ స్టేషన్ కూర్చొని చేస్తే అది ఆలోచనకు మాట్లాడలేదు దళిత నాయకుడు ఆ రోజు దళితులు ఎందుకు శిరోమండనం చేశారు అని చెప్పి ఆలోచనకు మాట్లాడలేదు ఆలోచనందుకు వరంప్రసాద్ ఇంటికి వెళ్ళి పలకరించడం ఆలోచనకు డాక్టర్ సుధాకర్ ఇంటికి వెళ్ళి పలకరించడం ప్రవీణ్ అంటే కులివింద రాజమ్మ అని అమ్మాయిని చాలా దూరంగా ఆశ చేస్తే మేము వెళ్తే మామీ దగ్గర స్పృతి పెట్టారు నియోజకవర్గం కూడా నాకు ఇంటికి ఎందుకు ఆరు జగన్మోహన్ రెడ్డి ఈ రోజు రాజకీయ గురించి కులాలని మతాలని రెచ్చుకోవడానికి మాత్రమే ఈరోజు తప్పు చేసిన వాళ్ళ ఇంటికి అదేవిధంగా బ్యాచ్ ఇంటికి వెళ్తున్నానంటే అతని బ్యాక్గ్రౌండ్ అంటూ అనుకున్నాం ఆలోచించుకోవచ్చు కొంచెం కూడా మాట్లాడుతున్నాను ఎందుకంటే లాస్ట్ ఐదు సజ్జల గారి చేతిలో లాస్ట్ హోమ్ మినిస్టర్ చేతిలో కానీ సేఫ్ చేతుల్లో కానీ పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది సజ్జన ఆ రోజు పదాలు మా పీడికే వాళ్ళందరినీ కూడా ఆ రోజు కార్యక్రమం పోలీస్ డిపార్ట్మెంట్ సంవత్సరం కాలంగా మా డిసిపి గారు మా సిపి మా ఎస్పీలు అందరి హోమ్ గార్డు వరకు కూడా ఒక్కరిసారి నుంచి ఈ స్థాయి వరకు అందరూ నిర్వహిస్తారు దివస్తో అందరూ వాళ్ళు నేర్చుకొని డౌట్ అది ప్రజలు కూడా గమనించుకోవచ్చు